క్వారీ మార్కెట్ సెంటర్లోని బత్తిన సుబ్బారావు పార్కులో పేద ప్రజల ఆరాధ్య దైవం బత్తిన సుబ్బారావు విగ్రహం వద్ద, క్వారీ సెంటర్లోని విగ్రహం వద్ద మెట్లు నిర్మించి శుభ్రం చేయించాలని బత్తిన సుబ్బారావు సేవా సమితి వ్యవస్థాపక చైర్మన్ బర్రే కొండబాబు విజ్ఞప్తి చేశారు. ఏప్రిల్ 5వ తేదీన జరిగే బత్తిన వర్ధంతి నాటికి ఈ పనులు పూర్తి చేయాలని కోరుతూ కొండబాబు సోమవారం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఒక వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం బర్రే కొండబాబు మాట్లాడుతూ రాజమండ్రి క్వారీ మార్కెట్ సెంటర్లోని బత్తిన సుబ్బారావు పార్కులో ఉన్న దివంగత మాజీ మంత్రి, పేద బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం బత్తిన సుబ్బారావు విగ్రహం పాడైపోయిందని విచారం వ్యక్తం చేశారు. వచ్చే ఏప్రిల్ 5వ తేదీన బత్తిన సుబ్బారావు వర్ధంతి రోజున ఆ రోజు స్థానిక పేద బడుగు బలహీన వర్గాల ప్రజలంతా పండుగ వాతావరణంలో ఆయన విగ్రహానికి నివాళులర్పిస్తారని, తక్షణం నగరపాలక సంస్థ అధికారులు అక్కడ శుభ్రం చేయించి మెట్లు కట్టాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. అలాగే క్వారీ మార్కెట్ సెంటర్లోని బత్తిన విగ్రహం వద్ద కూడా మెట్లు నిర్మించి శుభ్రం చేయించాలని ఆయన కోరారు. అలాగే బత్తిన పార్కులో కొత్త విగ్రహం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కొన్నాళ్ల క్రితం నగరపాలక సంస్థ బత్తిన సుబ్బారావు పార్కు వద్ద డ్రైనేజీ నిర్మాణం చేపట్టడం వల్ల గతంలో ఉండే విగ్రహం డ్యామేజ్ అయిందని తెలిపారు. విగ్రహం అక్కడే ఏర్పాటు చేయాలని హైకోర్టు స్టే కూడా ఇచ్చిందని బర్రే కొండబాబు చెప్పారు. ముందుగా వచ్చే నెల 5న జరిగే బత్తిన వర్ధంతి నాటికి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించేందుకు వీలుగా మెట్లు నిర్మించి శుభ్రం చేయించాలని విజ్ఞప్తి చేశారు.
చక్కగా కట్టించారండి. జితేంద్ర కమిషనర్ గారు ఉన్నప్పుడు ఈ డ్రైనేజ్ అవ్వడం కోసం ఈ బత్తిన పార్కుని శుభ్రంగా పాడు చేస్తారు. విగ్రహాలు డ్యామేజ్ అయ్యాయి, మెట్లు పోయాయి, ఇక్కడ ఇదంతా కూడా డ్యామేజ్ అయిందండి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇగో ప్యాకెట్లు తాగుతున్నారండి. ఎవరెవరో వచ్చి, ఈ ఊళ్ళో కాదు బయట వాళ్ళు ఎవరో వచ్చి ప్యాకెట్లు ఇదిగోండి, ఇవన్నీ మొత్తం ఇదంతా ఇక్కడ ఎవరెవరో ఉంటున్నారు. ఈ వెనకాల కూడా ప్లేస్ ఉందండి. ఇది టోటల్గా బత్తిన సుబ్బారావు గారిది సంబంధించి ఏదైతే ఉందో ఇది మున్సిపల్ కమిషనర్ గారు డ్యామేజ్ చేశారు కనుక ఖచ్చితంగా ఇక్కడ
లేదంటే ఫోన్.
పూర్తి స్థాయిలో మున్సిపల్ కార్పొరేషనే ఇది ఏదైతే ఎలా ఇంత గతంలో ఎలాగైతే ఉండేదో మరి ఏరియా వాళ్ళందరూ కూడా దీన్ని వాడుకుంటూ ఉండేవారు. ఇది మంచి సౌకర్యార్థంగా ఉండేది. మరి ఈ పేటకు సంబంధించి ఇక్కడ ఏదైనా ఒక లైబ్రరీలా కట్టినట్టయితే చదువుకునే పిల్లలకి అందరికీ కూడా ఉపయోగపడుద్ది. అలాగే సుబ్బారావు నగర్ ఆయన ఇచ్చాడు కనుక సుబ్బారావు నగర్ ఆయన పేరు మీద భవిష్యత్తులో కూడా ఇది ఆయన పేరు మీద ఎలా నడిచినట్టయితే మరి బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ పార్కు కట్టింది దీని మీద అంతా ఫుట్పాత్ లాగా వేయడం, రెండోది ఇదంతా కూడా ఒక లైబ్రరీలా కడితే ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా చదువుకోవడానికి వీలవుతుందని చెప్పేసి.
That's right.
ఇక్కడ బత్తిన సుబ్బారావు గారి విగ్రహం ఉందండి. బత్తిన సుబ్బారావు గారి విగ్రహం దగ్గర మొన్న వాళ్ళ కుమార్తె లక్ష్మీ చక్రవర్తి కూడా వచ్చి దండ వేద్దాం అనుకుంటే చాలా ఇబ్బంది పడింది ఆవిడ. ఇక్కడ మెట్లు ఈ మధ్యకాలంలో, పూర్వం మెట్లు కూడా కాదు, ఈ మధ్యకాలంలో వేసినటువంటి మెట్లు ఆల్రెడీ తీసేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పైప్ లైన్ ఉందనుకుంటాను, ఆ పైప్ లైన్ గురించి తీస్తారు. కానీ ఇది మెట్లు చేయకపోతే రేపు పొద్దున వచ్చే వర్ధంతికి ఇబ్బంది ఎదురవుద్దని చెప్పేసి తెలియజేస్తూ, మరి వచ్చే వర్ధంతి ఇక్కడ ఏరియా వాళ్ళందరూ ఘనంగా చేసుకుంటారు కనుక ఈ ఏదైతే మెట్లు ఉందో అది కొంచెం తొందరగా ఇది కట్టించాలని చెప్పేసి కమిషనర్ గారితో మాట్లాడదామని చెప్పేసి వెళ్తున్నాను.
అందంగా చేసిందని కూడా చెడగొట్టి. నేను సెంటర్లో ఉన్నానండి. అక్కడ ఉన్నానండి. బత్తిన విగ్రహం దగ్గర ఉన్నాను. ఓకే.
Documents please submit ATL by today. సాయంత్రం ఇస్తాం సార్. ఇప్పుడు ఎవరు ఎవరివి కావాలి?
3 గంటలకు అన్నారు, సాయంత్రం అంటే?
బత్తిన సుబ్బారావు గారు వర్ధంతి వస్తుంది సార్.
అందులో మన ఏంటో చూడు, ఒకటో రెండో ఉన్నాయి అన్నీ.
క్వారీ మార్కెట్ సెంటర్లో ఒక విగ్రహం ఉందండి. అంటే అంబేద్కర్ గారి విగ్రహం బదులు దాన్ని ఉండేదండి. ఆ పక్కన కొత్తగా మళ్ళీ ఏర్పాటు చేసి విగ్రహం పెట్టారు సార్. అవి మెట్లు కొట్టేశారండి పూర్తిగా. ఈ మధ్య కాలంలో పెట్టినవి మెట్లు కొట్టేశారు సార్.
పాతవి సార్, మనవి కాదు సార్.
అలాగే సుబ్బారావు నగర్లో ఒక విగ్రహం ఉందండి.
సిటిజన్ ఈ కర్ర ప్రాణాలు ఆపుతుంది.
ఆ సుబ్బారావు నగర్లో ఉన్న విగ్రహం ఆనాడు ఆ పేట ప్రజలు, తర్వాత ఆ సీతారామరెడ్డి గారు వాళ్ళు కట్టించి ఇచ్చారండి.
సరేలే, ఏ వాటిలో చూడండి, వాళ్ళకి పెట్టేస్తే వాటిలో పెట్టించేయాలి కదా.
దాన్ని ఏంటంటే జితేంద్ర గారు కమిషనర్ గారుగా ఉంటుండగా అది ట్రైన్కి కావాలనే ఉద్దేశంతో బత్తిన పార్క్ అనేది లేకుండా చేశారు సార్.
అది నా వల్ల మనకే పెట్టారు, అది మీ అందరికీ పెట్టలా.
గ్రూప్లో
కోర్ గ్రూపేనా?
చేత ఇప్పుడు యథాప్రకారం బత్తిన
పెట్టి
కోరేనా?
పార్క్ ఎలా ఉండేది అలా చేయడం.
మరలా గిరి మాకు పెడతారు సార్.
రెండోది అక్కడ కూడా మెట్లు లేవు సార్
మేము మా గ్రూప్లో
ఇది
సరిగ్గా,
పెట్టేస్తాం సార్.
గిరి పెట్టాడా కోర్ గ్రూప్ చూడు.
అది చుట్టూ గలీజుగా ఉంటుంది.
పెట్టారు సార్. గిరి మాకు విడిగా కూడా పెట్టారు సార్.
అదొకటి కొంచెం శుభ్రం చేసి రేపు ఆయన వర్ధంతికి దండలు వేసుకోవడానికి వీలుగా
పైప్ లైన్ ఈ
5వ తారీఖున సార్, వచ్చే నెల 5వ తారీఖు.
నేను కూడా పెట్టి ఉంటాను మీకు, ఎట్లా పెట్టుంటాను. రోడ్ కట్ చేసేది తీసేస్తాం లేవా?
మా సెక్షన్ ఏం లేదు సార్.
క్వారీ మార్కెట్ది పైప్ లైన్ ఏదో లీక్ ఉందనేసి
సాయంత్రం
దాని కింద పైపు
మెట్లు కొట్టేశారండి మొత్తాన్ని. మొన్న మొన్న పెట్టేశారు మెట్లు, పైప్ లైన్ లీక్ అనేసి ఇంకా వేయలేదండి, పైకి ఎక్కడానికి
3 గంటలు కాదు, 2:30 అట్లా వెళ్దాం.
తర్వాత సార్ సిపి
లేదు.
2 గంటలకు వెళ్దాం.
గారు సినీ ఫ్లెక్సీలు అన్నీ కడతారు అడ్డంగా
1 గంటకి వెళ్దామా?
సార్. అయిపోయిన తర్వాత అలా భోజనానికి వెళ్ళిపోవచ్చు.
పోస్టర్లు. అది అంటే కొంచెం అక్కడ ఏదైనా చిన్న బోర్డు లాగా పెట్టినా లేకపోతే
ఈ లాలా చెరువు ఏరియాలోని ఇవన్నీ ఉన్నాయి.
విగ్రహానికి అడ్డం లేకుండా ఎక్కడ పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ విగ్రహానికి అడ్డంగా లేకుండా
అది ఎవరిది? టౌన్ ప్లాన్ వాళ్ళది. ఇది గోతులు ఉన్నాయి, గోతులు మందే కదా. ఎవరి గోతులు ఎవరిదమ్మా?
క్వారీ సెంటర్ సుబ్బారావు
ఆర్యాపురం మన
ఒకటి క్వారీ సెంటర్ సుబ్బారావు ఎంట్రన్స్లో.
అలిగా
పనులు చేయాలా?
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అనేక కార్యక్రమాలకు సంబంధించి చేస్తున్నాం సార్. ఇప్పుడు అది ఏది ఒక్కటి కూడా కావట్లేదండి. చేత ఎమ్మటే అయ్యేటట్టు చూడండి సార్. ఆ క్వారీ గోతుల గురించి కూడా ఇచ్చామండి.
రేట్ అదొకటి, ఎస్టిమేట్ ఒకటి, ఇంకోటి ఏంది వారి వాడు ఒకటి,
ఆ క్వారీ గోతులు కూడా మైన్స్ రోడ్డుకు ఒక లెటర్ పెట్టేసేసి దాన్ని అది ఒకటి వేసాం.
ప్లాస్టిక్ పార్క్, ఈయనది ఒకటి, ఆయనది ఒకటి.
అంతే సార్. పైప్ లైన్ మేడం మాది లేదు.
అదే అదే చూసి ఇంకోటి.
రాజమండ్రి సుబ్బారావు నగర్ క్వారీ మార్కెట్ సెంటర్లో బత్తిన సుబ్బారావు గారి విగ్రహం రెండు చోట్ల ఉందండి. రెండు చోట్ల కూడా మెట్లు లేకుండా ఉంది. అంచేత మెట్లు అర్జెంటుగా కట్టించాలని, అలాగే సుబ్బారావు నగర్ సంబంధించి ఏదైతే ఆ బత్తిన సుబ్బారావు గారి పార్క్ ఉండేదో, బత్తిన పార్క్ అనేది ఆ ప్రాంత ప్రజలందరూ కలిసి సీతారామరెడ్డి గారితో కూడా ఆలోచించి మొత్తం మీద అక్కడ ఆ బత్తిన సుబ్బారావు పార్కు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ పార్క్ని కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు జితేంద్ర గారు ఉంటుండగా ఆ పార్క్ని డ్రైనేజీ సిస్టమ్ కోసం ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీద తీసేసి చిన్న భిన్నం చేశారు. విగ్రహాన్ని కూడా డ్యామేజ్ చేశారు. కాబట్టి ఆ విగ్రహం స్థానంలో కొత్త విగ్రహం, పెద్ద విగ్రహం పెట్టాలి. అది చిన్నగా కూడా ఉందని అంచేత అక్కడ డ్యామేజ్ అయిన ప్రాంతంలో మళ్ళీ బత్తిన పార్క్ ఎలాగైతే ఉంటుందో అదే బత్తిన పార్కు ఆ ప్రాంత ప్రజలందరూ వాడుకునే విధంగా ఉండాలని చెప్పేసి చెప్తున్నాను. తర్వాత అదేవిధంగా అక్కడ లైబ్రరీ లాంటిది పెట్టుకున్నట్టయితే పిల్లలు చదువుకోవడానికి వీలుగా ఆ ప్రాంతానికి అనువుగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంచేత ఏదైతే మేము కోరుతున్నామో అవి ప్రజా సమస్యల పరిష్కార వేదిక మరి వెంటనే స్పందించి చేయవలసిన అవసరం ఉంది. లేకపోతే మేము ఏదో మెమోరాన్ని ఇవ్వడం, వాళ్ళు చూసుకోవడం, 4 రోజులు పోయిన తర్వాత అనేది కాకుండా వెంటనే చేయాలని చెప్పేసి చెప్తున్నాం. 5వ తారీఖు 4వ నెలలో బత్తిన సుబ్బారావు గారి వర్ధంతి ఉంది. ఆ వర్ధంతికి మరి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఆ వర్ధంతిని జరుపుకునే
చెప్పండి ప్లేస్ గురించి.
ఈ ప్లేస్ కూడా కార్పొరేషన్దేనండి. మరి ఆ రోజుల్లో ఈ పార్కు సంబంధించిన సైట్ ఇది ఇలా నిర్వీర్యం అయిపోయింది. ఇదంతా కూడా మళ్ళీ యథాప్రకారంగా గతంలో ఎలాగైతే ఉండేదో ఆ విధంగా ఇంకా మెరుగ్గా కట్టడం, విగ్రహాన్ని కూడా డ్యామేజ్ అయింది, మెట్లు డ్యామేజ్ అయ్యాయి కాబట్టి అన్నీ కూడా చేంజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్కి డిమాండ్ చేయడానికి వెళ్తున్నాను. అక్కడ కూడా
కలెక్టర్ ఆవిడ బతికిన హేమలత
RDO.
విగ్రహావిష్కరణ వికాసరాజు గారా?
97లో. 97 అండి.
కమిషనర్ వికాసరాజు గారు మనకప్పుడు.
అదే ఇవన్నీ చెప్తాను కదా, మందే మొత్తం మెట్లన్నీ పోయాను.